మనం ఏదైనా ఫంక్షన్ చేసామనుకోండి, ఏదో పెద్దమనిషి కదా అని కొందరిని పిలుస్తూ ఉంటాం. వాళ్ళు వచ్చి వాళ్ళ ఆశీర్వాదాలు ఇస్తే బాగుంటుంది. కానీ మన మీదే తిరిగి అక్షంతలు వేసి వెళ్తే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో దర్శకుడు హరీష్ శంకర్ విషయంలో కొందరు ఇదే ఫీల్ అవుతున్నారు. అరే స్టార్ డైరెక్టర్, పైగా ప్రస్తుతం కాస్త ఖాళీగా ఉన్నాడు, తమ సినిమాల ఫంక్షన్స్కి పిలిస్తే కొద్దో గొప్ప హెల్ప్ అవుతుంది కదా అని ఆయనను పిలుస్తుంటే వచ్చినవాడు ఊరికే ఉండకుండా ఆ సినిమా మీదే సెటైర్లు వేస్తూ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతున్నాడు. అసలు ఏం జరిగిందో తెలియాలంటే మనం ఒక సంవత్సరం వెనక్కి వెళ్దాం. అది మలయాళ సినిమా రెండు వేల పద్దెనిమిది Telugu version trailer launch. Tovino Thomas హీరోగా నటించిన ఈ సినిమాను తెలుగులో గీతా ఆర్ట్స్ విడుదల చేసింది. ఇక్కడ కూడా మంచి విజయం సాధించింది సినిమా. ఆ ట్రైలర్ లాంచ్లో ఒక జర్నలిస్ట్ మన దర్శకులు ఎందుకు ఇలాంటి సినిమాలు చేయలేకపోతున్నారు అంటూ అడిగాడు. దాంతోపాటు తెలుగు మలయాళం అంటూ కాస్త విడదీసినట్లు మాట్లాడాడు. అప్పుడు వెంటనే పక్కన ఉన్న హరీష్ శంకర్ మైక్ తీసుకుని మన సినిమాలు కూడా పక్క భాషలోకి వెళ్తున్నాయి కదా, మరి వాళ్ళు కూడా అలాగే అనుకుంటున్నారా అంటూ తనదైన శైలిలో పంచులు వేశాడు. కట్ చేస్తే ప్రస్తుతానికి వద్దాం. ఈ మధ్యకాలంలో డబ్బింగ్ సినిమాల ప్రీ రిలీజ్ ఈవెంట్లకు తరచూ వెళ్తున్నాడు హరీష్. ఆ మధ్య Pradeep Ranganathan Dragon cinema pre release ఈవెంట్కి వెళ్ళాడు. అక్కడ మాట్లాడుతూ మనం మన తెలుగు సినిమాలు చూడకపోయినా కూడా పక్క భాషల సినిమాలను ఎగబడి మరీ చూస్తాం, వెళ్ళి ఈ సినిమాను కూడా చూడండి అంటూ కాస్త వ్యంగ్యంగా కమెంట్ చేశాడు. అప్పట్లో ఈ స్పీచ్ బాగా వైరల్ అయింది. తన మిస్టర్ బచ్చన్ సినిమాను చూడని తెలుగు ప్రేక్షకుల మీద సెటైర్లు వేశాడు అంటూ హరీష్ శంకర్పై సోషల్ మీడియాలో ట్రోల్స్ బాగానే జరిగాయి. ఇక తాజాగా జింకానా ప్రీ రిలీజ్ ఈవెంట్కు వచ్చాడు ఈ దర్శకుడు. ఇందులో ప్రేమలు హీరో నెస్లన్ నటించాడు. ఇప్పటికే మలయాళంలో విడుదలైన ఈ సినిమాకు మంచి కలెక్షన్స్ వస్తున్నాయి. ఏప్రిల్ ఇరవై ఐదున తెలుగులో విడుదల కానుంది. ఈ సినిమా వేడుకలో కూడా సేమ్ టు సేమ్ అవే కమెంట్స్ రిపీట్ చేశాడు హరీష్ శంకర్. మన ప్రేక్షకులు ఎప్పుడు పక్క భాష సినిమాలను ఎగబడి చూస్తారు, ఇప్పుడు కూడా అదే చేయండి అంటూ మరోసారి కమెంట్ చేశాడు. గతంలో ఇలాంటి కమెంట్ తాను చేసినప్పుడు సోషల్ మీడియాలో బాగా ఆడుకున్నారు. అయినా కూడా తాను మళ్ళీ అదే అంటున్నాను అంటూ చెప్పుకొచ్చాడు హరీష్. మనోడి వ్యాఖ్యల్లో అంతరార్థం ఏంటో ఎవరికీ అర్థం కావట్లేదు. భాషా భేదం లేదు, సినిమాకు లాంగ్వేజ్ లేదు అంటూ ఒక సినిమా ఫంక్షన్లో మాట్లాడతాడు. మళ్ళీ వెంటనే మన సినిమాల కంటే పక్క సినిమాలనే ఎక్కువ చూస్తారు మన ఆడియన్స్ అంటూ మన మీదే మళ్ళీ సెటైర్లు వేస్తాడు. అసలు హరీష్ స్టాండ్ ఏంటనేది ఎవరికీ అర్థం కావడం లేదు.